Hi brother, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇలా ఎవర ఇలా ఎవరైనా సరే మన ఛానల్లో మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ Venky Manuboti అని ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాం బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలి అనుకునే వాళ్ళైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం అనంతపూర్ పొట్టేళ్ళు అయితే మనకి అమ్మకానికి అయితే ఉన్నాయి. టోటల్ అయితే మనకి నలభై ఏడు పొట్టేళ్ళు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ వచ్చేసి మన బ్రదర్ ఒక్కొక్క పిల్ల మనకి లైవ్ వెయిట్ ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ అయితే వస్తాయని చెప్తున్నారు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి బ్రదర్ వచ్చి మనకి పదిహేడు వేల ఐదు వందలుగా చెప్పున్నాడు. చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కదనా. ఇవి మనకి లైవ్ వెయిట్తో కూడా ఇస్తా అని చెప్పున్నారు. ఇవి లైవ్ వెయిట్ వచ్చి మనకి కేజీ మూడు వందల అరవై రూపాయలుగా చెప్పారు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కాదు. మీరు కాల్ చేస్తారంటే ఖచ్చితంగా మనకి లైవ్ వెయిట్ ఒక ఐదో పదో అని తగ్గుతుంది. జతల పరంగా కూడా మనకి పదిహేడు వేల ఐదు వందలుగా చెప్పారు. పదిహేడు వేల పదిహేడు వేల ఐదు వందలు అనేది ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే బ్రదర్, ఇది వచ్చేసి మనకి అడ్రస్ వచ్చి అనంతపురం జిల్లా పెనుకొండ అని చెప్పున్నారు బ్రదరు. ఇంకా మిగతా డీటెయిల్స్ కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేస్తే పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తారు. ఇవి వచ్చి అనంతపురం జిల్లా దగ్గరలో అయితే ఉన్నాయి. కావాలనుకునే వాళ్ళు కాల్ చేయండి, ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు. ఓకే బ్రదర్, ఎవరైనా సరే మన ఛానల్లో వీడియోస్ ఏవైనా సరే జీవాలు మేకలైనా గొర్రెలైనా పొట్టేళ్ళైనా ఏవైనా సరే మన ఛానల్లో వీడియోస్ పెట్టినప్పుడు మన ఛానల్లో వీడియో చూసి కొనాలనుకునే వాళ్ళు బ్రదర్, నేను చెప్పేది అందరికీ ఒకటే, ఎవరైనా సరే జీవాలు కొనాలనుకునే వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్ కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళండి, జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొన్ని కొన్ని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే ఫోన్లో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం అలాంటివి అయితే చేయొద్దు. ఎందుకంటే మనకి పిల్లల దగ్గరికి వెళ్ళండి, జీవాల దగ్గరికి, అవి ఏవైనా సరే మన ఛానల్లో గొర్రెలైనా మేకలైనా కొనాలనుకున్న వాళ్ళు ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి నచ్చాయంటే కొన్ని తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.